హాయ్ గైస్, అల్లు అరవింద్ నిర్మాతగా రైటర్ గా అదే సినిమా మెగాస్టార్ చిరంజీవి మాస్ హీరోగా ముందుకు నడిపింది. ఆ స్టోరీలోకి వెళ్తే 1982 అక్టోబర్ 22లో విడుదలైన యమకింకరుడు. ఇక కథలోకి వెళ్తే చిరంజీవి మరియు శరత్ బాబు ఇద్దరు చిన్ననాటి స్నేహితులు. వీరిద్దరు పోలీస్ డిపార్ట్మెంట్ లో జాబ్ చేస్తుంటారు. ఇక్కడ వారు మర్డర్స్ ఈ రకాల కార్యకలాపాలు చేస్తున్న జాకల్ గ్యాంగ్ ని వీరిద్దరు కలిసి అరెస్ట్ చేస్తారు. అప్పుడు ఈ జాకల్ కు జైలు శిక్ష పడుతుంది. జైలుకు వెళ్తూ తాను వచ్చాక మీ ఇద్దరు అంతు చూస్తానని అంటాడు. చిరంజీవి శరత్ బాబు చెల్లెల్ని ప్రేమిస్తాడు రాధిక. అట్లా శరత్ బాబు వారికి పెళ్లి చేస్తాడు. వారికి ఒక బాబు పుడతాడు. మేనల్లుడితో శరత్ బాబు సరదాగా ఆడుకుంటూ ఉంటాడు. అప్పుడు జాకల్ గ్యాంగ్ జైలు నుండి తప్పించుకుంటారు. మొదట శరత్ బాబును చంపుతారు. తుది క్షణాల్లో చిరంజీవి చేతుల్లోనే చనిపోతాడు శరత్ బాబు. అప్పుడు చిరంజీవి ఆఫీస్కి వెళ్ళినప్పుడు చిరంజీవి బిడ్డను భార్యను తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తారు. అప్పుడు రాధిక తప్పించుకుని స్టేషన్ కి వెళ్లి జరిగింది చెప్పి ఆ తర్వాత వివిధ రకాల ట్విస్టులతో నడిచిన ఈ సినిమా సుఖాంతమవుతుంది. ఈ సినిమాలో చిరంజీవి, రాధిక, శరత్ బాబు, జగ్గయ్య, జాకల్గా సుదర్శన్ ధీర్, సత్యనారాయణ, జయమాలిని, సిల్క్ స్మిత మొదలైన వారు నటించగా హాలీవుడ్ మూవీ డర్టీ హరి అలాగే ఆస్ట్రేలియన్ మూవీ మ్యాడ్ మ్యాక్స్ చిత్రాలను కలిపి ఈ కథను రూపొందించారు అల్లు అరవింద్. రాజ్ భరత్ దర్శకత్వం వహించారు. సంగీతం కె చక్రవర్తి. అల్లు అరవింద్ రైటర్ గా ఒకే ఒక్క మూవీ చేశారు. అది యమకింకరుడే. 1982 అక్టోబర్ 22న దసరా కానుకగా విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించి చిరంజీవిని మాస్ హీరోగా నిలబెట్టింది. Thank you guys. మరో వీడియోతో మీ ముందుకు.